పిల్లలకి ఇప్పటి నుంచే ఎందుకు, ఇప్పటి నుంచే ఎందుకు అనకూడదు. చిన్నప్పుడే చెప్పాలి, అర్థం అవ్వని కాకపోని. ఇప్పుడు ఊరికే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే చెప్పిస్తూ ఉండండి. ఏమర్థం అవుతుంది? ఏమర్థం కాదు, పర్వాలేదు. 5 ఏళ్ల వయసుకి ఏమర్థం అవుతుంది? వీడికెందుకు భగవద్గీత, ఈ అమ్మాయికి ఎందుకు భగవద్గీత అనుకోనే వద్దు. అప్పుడు ఎప్పుడో కాదు, ఇప్పుడే శ్రీదత్త అనుకోండి. ఈ పాట చాలా ప్రసిద్ధం, పూజ్య గురుదేవులు కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఎప్పుడో చూసుకుందాంలే చేద్దాంలే అని అంటే ఎప్పటికీ ఎవరు చెప్తారు? ఈరోజు ఉండే ఈ పరిస్థితి రేపు ఉంటుంది అని ఎవరు చెప్తారు? నువ్వు మందు వేసుకుంటే లోపలికి వెళ్ళి అది పనిచేస్తుంది కదా. నువ్వు అనుకున్నావా లోపల వెళ్ళి మందు పను చేయునుగాక అనుకున్నావా? లేదే, వేసుకున్నావంతే, ఊరికే యథాలాపంగా వేసుకున్నావు, పోయి పనిచేసింది. అదేవిధంగా భగవద్గీత శ్రద్ధయా హేళయావా, శ్రద్ధగా చదివినా ఊరికే ఆటకాయితనంగా చదివినా కూడా అది చేసే పని జీవితంలో చేసి తీరుతుంది.